ఓల్డ్ is gold మూవీలో జగన్మోహిని. విఠల ప్రొడక్షన్ కార్యాలయంలో బి. విఠలాచార్య ఒక్కరే ఉన్నారు. అక్కడంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక్క ఆయన మనసు తప్ప. తెలుగునాట జానపదమంటే విఠలాచార్య, విఠలాచార్య అంటే జానపదం అన్నంతగా పెనవేసుకుపోయింది పేరు. ఒకటా రెండా వరుసపెట్టి ఆయన తీసిన జానపదాలన్నీ హిట్ మీద హిట్. అందుకే ఆయన్ను జానపద బ్రహ్మ అని పిలిచేవారు. అయితే రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ప్రేక్షకులకు జానపదాల మీద మోజు తగ్గిపోయింది. దాంతో విఠలాచార్య తన బాణీని మార్చి నిన్నే పెళ్ళాడతా అనే సాంఘిక చిత్రం తీశారు. జనం ఆదరించలేదు. దాంతో మన పాత యూనిట్ని పక్కన పెట్టి అక్కినేని నాగేశ్వరరావుతో బీదల పాటలు తీశారు. అది ఫలించలేదు. ఎన్టీఆర్తో దిలీప్ కుమార్ హిందీ సినిమా గోపిని పల్లెటూరి చిన్నోడిగా తీశారు. అయినా అదే ఫలితం. దాంతో ఏం చేయాలో పాలుపోక విఠలాచార్య కొన్నేళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్నారు. అప్పుడు ఆయన ఆలోచనంతా ఏ తరహా సినిమా తీసి మళ్ళీ ప్రేక్షకులు తన పట్టు నిలుపుకోవాలన్నదే. చాలాసేపు ఆలోచించాక, మనసుని మదించాక మళ్ళీ తన బాణీలోనే వెళ్ళి సినిమా తీయాలనుకున్నారు. అలా ఓ కథ తయారైంది. అయితే తారాగణం దగ్గరే చిక్కొచ్చి పడింది. ఎందుకంటే అప్పుడు పెద్ద హీరోల సినిమాలు, ఫార్ములా కథలు రాజ్యమేలుతున్నాయి. చిన్నవాళ్ళతో తీస్తే వ్యాపారం ఉండదామె. విఠలాచార్య మాత్రం ఇవేమీ ఆలోచించలేదు. తన సినిమాకి పనికొచ్చే హీరోల లిస్టును ఒకటి రాసి పెట్టుకున్నాడు. మురళీమోహన్, కార్తీక్, భానుచందర్, నరసింహరాజు ఇలా ఓ ఏడెనిమిది పేర్లు అనుకున్నారు. నీడలేని ఆడది, తూర్పు పడమర, కన్యాకుమారి, ఇదెక్కడ న్యాయం వంటి సినిమాలతో నరసింహరాజు తారాజువ్వలా ఎదిగి వచ్చారు. ఆంధ్ర కమల్ హాసన్ అని అంతా ముద్దుగా పిలిచేవారాయన్ని. ఆ సమయంలో అత్యుత్తమంగా ఓ వివాదాస్పద ప్రకటన చేసి నరసింహరాజు తన కెరీర్ పరంగా తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. ఆ సమయంలో నరసింహరాజుకు విఠలాచార్య గుర్తుకొచ్చారు. తన తొలి సినిమా నీడలేని ఆడది చేసే సమయంలో స్నేహితులతో కలిసి తరచుగా ఆయనని కలిసినా ఏనాడూ వేషమడగలేదు. ఇప్పుడు ఆయన సత్యనారాయణ వ్రత మహత్యం సినిమా చేస్తున్నారని ఆ నోట ఈ నోట నరసింహరాజు విన్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఆయన్ని కలిశారు. విషయం చెప్పి అందులో దేవుడి వేషం ఏమైనా ఉంటే నేను చేస్తానని అడిగారు నరసింహరాజు. విఠలాచార్య చాలా తాపీగా ఆ సినిమా నేను చేయడం లేదే అనేశారు. నరసింహరాజు నిరాశపడిపోయారు. అది గమనించిన విఠలాచార్య నవ్వేస్తూ ఇప్పుడు ఓ జానపద సినిమా చేయబోతున్నాను. హీరోల లిస్టు కూడా రాసుకున్నాను. అందులో నీ పేరు ఉంది. నువ్వే వచ్చావు కాబట్టి ఈ సినిమాలో నువ్వే హీరోవి అన్నారాయన. అలా అనడమే కాదు, అప్పటికప్పుడు అగ్రిమెంట్ కూడా చేసేశారు. నరసింహరాజు సినీ జీవితాన్ని అనూహ్యమైన మలుపు తిప్పిన ఆ సినిమా పేరే జగన్మోహిని. ఆడదాని అదృష్టం సినిమా ద్వారా ఓ కొత్త అమ్మాయిని తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యింది. ఆ అమ్మాయి ఆ తర్వాత శృంగార నర్తకిగా ఎదిగి బాక్సాఫీస్ ఫార్ములాల్లో ఒకటై క్లబ్ సాంగ్స్ ఆధారంగా నిలిచింది.
ఆమె జయమాలిని. అలాంటి ఇమేజ్ ఉన్న జయమాలిని జగన్మోహిని పాత్రకు ఎంచుకోవడం చాలామందిని ఆశ్చర్యపరిచింది. అయితే విఠలాచార్య దర్శక మాయల గురించి తెలిసిన వారు మాత్రం అంత ఆషామాషీగా ఆమెను తీసుకుని ఉండరు, సినిమాలో ఏదో విషయం ఉండే ఉంటుంది అని వ్యాఖ్యానించుకున్నారు. ఈ జగన్మోహిని పూర్వరంగ చరిత్ర చాలా ఉంది. విఠలాచార్య సినీ జీవితంలోని తొలి అధ్యాయం ఈ జగన్మోహినితోనే ముడిపడి ఉంది. ముందుగా ఆ విశేషాలు తెలుసుకుందాం. కర్ణాటకలోని బెల్లి గ్రామానికి చెందిన విఠలాచార్య సినిమా రంగానికి రాకమునుపు వివిధ గ్రామాల్లో టూరింగ్ టాక్సీలు నడిపేవారు. ఆపై శంకర్ సింగ్ అనే కన్నడ దర్శక నిర్మాతతో కలిసి కృష్ణలీల, భక్త రామదాసు, నాగకన్యగే చిత్రాలను తీశారు. ఆ తర్వాత మహాత్మా పిక్చర్ సంస్థను స్థాపించి శంకర్ సింగ్ దర్శకత్వంలో జగన్మోహిని 1953లో అనే దెయ్యాల చిత్రం నిర్మించారు. అది తొలి సిల్వర్ జూబ్లీ కన్నడ చిత్రంగా చరిత్రకెక్కింది. ఆ చిత్రం ఎంతటి ప్రజాదరణ పొందిందంటే ఆ సినిమా చూసిన కొందరు పిచ్చివాళ్లుగా ప్రవర్తించడం చూసి ఎవరో కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆ చిత్ర ప్రదర్శన నిలుపు చేయాలనే హుకుం జారీ చేశారు. కన్నడంలో సూపర్ హిట్ అయిన ఆ చిత్రాన్ని తెలుగులోకి డబ్ చేస్తే ఇక్కడ కూడా హిట్ అయింది. జగన్మోహినిలోని ఒక కథానాయికగా దర్శకులు శంకర్ సింగ్ భార్య ప్రతిమాదేవిని పరిచయం చేశారు. శంకర్ సింగ్, ప్రతిమల కుమారుడే నేటి ప్రసిద్ధ కన్నడ చిత్ర దర్శకుడు రాజేంద్ర సింగ్ బాబు. ఆ జగన్మోహిని చిత్ర కథను తీసి బూజు దులిపి కొత్త హంగులు కలిపి నరసింహరాజు జయమాలినితో జగన్మోహినిగా తీశారు విఠలాచార్య. అంతకు ముందు వచ్చిన జగన్మోహిని మురిపించేలా మళ్ళీ ఇదే సినిమానా అన్న ఫీలింగ్ ప్రేక్షకులకు కలగకుండా అత్యద్భుతంగా కొత్త జగన్మోహిని మలిచారు ఆయన. నరసింహరాజు భార్య పాత్రకు ప్రభను తీసుకున్నారు. నరసింహరాజు తల్లిగా మహానటి సావిత్రి నటించారు. విశేషంగా చెప్పుకోవాలి. ఇక సారథి పాత్ర అయితే సినిమాలో నవ్వులు పండించడానికి ప్రధానంగా ఉపకరించింది. భక్త కన్నప్ప సినిమా తర్వాత సారథికి అంత మంచి పేరు తెచ్చిపెట్టింది సినిమా ఇదే. ఇంకా ఈ సినిమాలో పొట్టేలు, పాము, పులి కూడా నటించాయి. జానపద చిత్రమంటే వీరోచిత పోరాటాలు, మాయలు, మంత్రాలే కాకుండా మాస్కి అవసరమైన అంశాలేమిటో విఠలాచార్యకి బాగా తెలుసు. జయమాలిని, నరసింహరాజుల మధ్య సాగే శృంగారం, అలాగే దెయ్యాలు చేసే వంటతో హాస్యరసం, ప్రభ చేసే పూజలు, పునస్కారాలతో మహిళా ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం జరిగింది. పొట్టేలు మనుషులను ఢీకొనడం, పులితో తలపడడం, పాము గద్దల పోరాటం, పాముని మెడలో వేసుకుని పొట్టేలు పరిగెత్తడం, సారథితో దెయ్యాలు ఆటాడుకోవడం వంటివి పిల్లల్ని పెద్దల్ని సైతం అలరించాయి. విఠలాచార్య చేసిన ఈ ఫార్ములాతో జగన్మోహిని ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంది.
1978 ఆగస్టు నెలాఖరున ఈ సినిమా రిలీజ్ అయింది. దీనికి ముందే మూడు భారీ జానపద చిత్రాలు విడుదలై ఆశించిన విజయాన్ని సొంతం చేసుకోలేకపోయాయి. ఎన్టీఆర్ జయప్రద రాజపుత్ర రహస్యం, ఎన్టీఆర్ రాఘవేంద్రరావుల సింహబలుడు, కృష్ణ గిరిబాబుల సింహగర్జన ఇవి అప్పటి భారీ జానపద చిత్రాలు. అగ్రతారలు కానీ భారీ సెట్లు కానీ లేకుండా ప్రేక్షకులు నమ్ముకొని తీసిన సినిమా జగన్మోహిని. తారక రామ ఫిలిం ద్వారా ఈ చిత్రం విడుదలైంది. పెద్ద పెద్ద సినిమాల మధ్య పడి కూడా జగన్మోహిని ఘన విజయం సాధించింది. అప్పుడున్న రద్దీలో ఈ చిత్రానికి మంచి థియేటర్లు కూడా దొరకలేదు. అయినప్పటికీ ఈ చిత్రం అపూర్వ విజయాన్ని సాధించింది. జానపద చిత్రాల కథానాయకుడు అంటే ఎన్టీఆర్, కాంతారావు, ఆ తర్వాత తరంలో నరసింహరాజు నిలిచిపోయారు. నరసింహరాజుని కొన్నేళ్ల పాటు బిజీ చేసింది ఈ చిత్రమే. జగన్మోహిని తర్వాత ఇలా రక్తి భక్తి కలిసిన జానపద చిత్రాలు కోకొల్లలుగా వచ్చాయి. గంధర్వ కన్య, లక్ష్మీ కటాక్షం, మహాశక్తి, త్రిలోక సుందరి ఇలా ఎన్నెన్నో సినిమాలు వచ్చాయి. ఈ చిత్రాన్ని తమిళం, హిందీ భాషల్లో కూడా అనువదించారు. అన్ని భాషల్లోనూ జగన్మోహినియే టైటిల్. తెలుగు వెర్షన్ తమిళనాట 4 థియేటర్లలో 100 రోజులు ఆడింది. ముఖ్యంగా అవన్నీ ఊరి శివారు థియేటర్లే. అక్కడ ఏ సినిమా అయినా వారం మించి ఆడేవి కావు. అలాంటి చోట 100 రోజులు ఆడడాన్ని చాలా గొప్పగా చెప్పుకునేవారు. గమ్మత్తు విషయం ఏమిటంటే రెండు చోట్ల తెలుగు, తమిళ వెర్షన్కు సంబంధించి మొదట 4 రీళ్ల బాక్సులు తారుమారు అయ్యాయి. మద్రాసు సమీపంలోని ఒక థియేటర్లోనూ, నెల్లూరు థియేటర్లోనూ ఇలా జరిగింది. తమాషా ఏమిటంటే అక్కడ ప్రేక్షకులు ఇది కథలో ఒక భాగమే అనుకున్నారు. తమిళ దేశానికి చెందిన మొదట చనిపోయి తెలుగునాట పుడుతుందని నెల్లూరు ప్రేక్షకులు భావించారు. ఇలా రీళ్లు మారిపోయే విషయం తెలుసుకున్న విఠలాచార్య రాత్రికి రాత్రి ఆ రీల్స్ మార్చివేశారు. జగన్మోహిని నరసింహరాజుకు గుర్తింపుతో పాటు ఒక తమిళ సినిమా అవకాశాన్ని కూడా ఇప్పించింది. ఎంజీఆర్ ఆఖరి రోజుల్లో బెడ్ మీద ఉన్నారు. ఆయన సన్నిహితుడైన టిఆర్ రామన్ రామాయణం ఆధారంగా ఇలంకేశ్వరన్ సినిమా ప్లాన్ చేస్తున్నారు. అందులో రామునిగా ఎవరిని పెట్టుకోవాలని ఆలోచిస్తుంటే ఎంజీఆర్ జగన్మోహిని హీరోని పెట్టుకోమని సూచించారు. అలా నరసింహరాజుకు తమిళ సినిమా అవకాశం లభించింది. ఇప్పటికీ ఛానల్స్లో మంచి రేటింగ్ ఉన్న చిత్రం జగన్మోహిని. కంప్యూటర్ గ్రాఫిక్స్ రాజ్యమేలుతున్న ఈ మ్యాట్రిక్స్ తరానికి కూడా నచ్చేంతగా ఇందులో బోలెడన్ని రసగుళికలు ఉన్నాయి. ఆబాలగోపాలాన్ని అలరించిన సినిమాల లిస్టు వేస్తే వాటిలో టాప్ గ్రేడ్లో తప్పకుండా ఈ సినిమా నిలుస్తుంది. నరసింహరాజు, జయమాలిని, ప్రభ, సారథి, పొట్టి వీరయ్య తదితరులు ఈ రోజుకి ఈ సినిమా గురించి చెప్పుకుంటారు. విఠలాచార్యని చిరంజీవిని చేసిన చిత్రం ఈ జగన్మోహిని. హీరో నరసింహరాజు గారు ఏమంటున్నారంటే, ఇది నాకు ఏడో సినిమా. జగన్మోహిని నాకు అన్ని భాషల్లోనూ మంచి గుర్తింపు తీసుకొచ్చింది. నా కెరీర్లో ఇంకా చాలా మంచి సినిమాలు ఉన్నప్పటికీ ఇప్పటికే నా పేరు చెబితే అందరూ జగన్మోహిని గుర్తు చేసుకుంటారు. ఈ సినిమాకి నాకు 12,500 రూపాయల పారితోషికం ఇచ్చారు. ఇందులో టైటిల్ రోల్ పోషించిన జయమాలిని చాలా మంచి పిల్ల.
చిన్నా పెద్దా తేడా లేకుండా అందరి పట్ల గౌరవభావం కనబరిచేది. మహానటి సావిత్రితో నటించే అరుదైన అవకాశం ఈ సినిమాతో నాకు కలిగింది. అదే సమయంలో పునాదిరాళ్ళు సినిమాలో కూడా ఆవిడతో నటించే అదృష్టం కలిగింది. సావిత్రి గారితో కలిసి నటించే అవకాశం రావడం ఒక అద్భుతమైన అనుభవం. పెద్ద నటి కూడా అని నేను తడబడుతుంటే నాకు ఆమె ధైర్యాన్నిచ్చారు. విఠలాచార్య గారు తన సినిమాలకి ఎప్పుడూ ఫంక్షన్ చేయరు. సినిమాకి 50 రోజులు టాక్ వస్తే 40 రోజులకి, 100 రోజులు టాక్ వస్తే 70 రోజులకి సినిమా తీసేసేవారు. డబ్బుల్ని ఎదిరించి ఆడించే పద్ధతి ఆయనకు విరుద్ధం. దానికన్నా వేరే సెంటర్లో ఆడిస్తే ఉత్తమమని ఆయన భావం. ఆయన షూటింగ్ కూడా చాలా స్పీడ్గా పూర్తయిపోయేది. 3 రోజుల్లో 2 పాటలు తీసేసేవారు. అంతకుముందు తెర మీద ఎన్టీఆర్, కాంతారావుల గుర్రపు స్వారీలు, కత్తుల ఫైటింగ్లు చూసి తెగ థ్రిల్ ఫీల్ అయిపోయిన నేను ఈ సినిమాలో అవి చేసి మరింత థ్రిల్కి గురయ్యాను. నేను వీటి కోసం ప్రత్యేక శిక్షణ పొందలేదు. ఫైట్ మాస్టర్ ఎలా చెప్తే అలా చేశాను. సినిమా తర్వాత విఠలాచార్య నాతో 9 సినిమాలు తీశారు. నవమోహిని, గంధర్వకన్య, మోహిని శపథం, జై బేతాళ, 3D తదితర చిత్రాలు నాకు మంచి గుర్తింపును తీసుకొచ్చాయి. మా ఇద్దరి కలయికలో వచ్చిన ఆఖరి చిత్రం శ్రీశైల భ్రమరాంబిక కటాక్షం. కథా సంగ్రహం: అడవిలో వేటకి వచ్చిన రాజు పేదరాలైన సుందరిని గంధర్వ వివాహం చేసుకుని ఆ తర్వాత మోసగిస్తాడు. రాజుని శపించి సుందరి ఆత్మహత్య చేసుకుంటుంది. సుందరి శాపంతో రాజు సర్వనాశనమై మరణిస్తాడు. మరుజన్మలో ఒక రైతు కుటుంబంలో రాజాగా జన్మిస్తాడు. రాజుపై మోహం తీరని సుందరి నవమోహినిగా మారి అతన్ని తన వశం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. రాజాకి గౌరినిచ్చి వివాహం చేస్తారు తల్లిదండ్రులు. తొలి రాత్రి గౌరిని మోసం చేసి మోహిని రాజాని తన వెంట తీసుకుపోతుంది. ఓ స్వామీజీ చెప్పిన ప్రకారం గౌరీ భ్రమరాంబికాదేవి వ్రతం ఆచరిస్తుంది. వ్రతాన్ని భంగపరచాలని మోహిని గౌరిని వృద్ధురాలిగా మారుస్తుంది. తర్వాత సర్పంగా మారుతుంది. అలాగే మరిది రంగన్నను పొట్టేలుగా మారుస్తుంది. నానా కష్టాలు పడి తిరిగి తమ రూపాలు తెచ్చుకుంటారు వారు. గౌరీ వ్రతం పూర్తి చేస్తుంది. మోహినిని భ్రమరాంబిక అంతం చేసి రాజా గౌరీలను ఒకటి చేస్తుంది. విడుదల 1978 ఆగస్టు. నిర్మాణ వ్యయం 7 లక్షల రూపాయలు. నిర్మాణ సమయం 30 రోజులు. నిర్మాణ ప్రాంతాలు: మద్రాసులోని ప్రసాద్ స్టూడియో, తమిళనాడు ధర్మపురి దగ్గరున్న హోగెనకల్ పరిసర ప్రాంతాల్లో తడ. సాంకేతిక అంశాలు: 35 mm కలర్, 16 రీళ్లు, 4471 మీటర్లు. సెన్సార్ తేదీ 17 జూలై 1978.